జనవరి రెండు పుష్యమాస గురువారం శుక్లపక్ష తదియ రాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి చతుర్థి. శ్రవణ నక్షత్రం రాత్రి పన్నెండు నలభై ఐదు వరకు, తదుపరి ధనిష్ట నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం పది పద్నాలుగు నుండి పది యాభై ఎనిమిది మధ్య కలదు. గురువారం శ్రవణ నక్షత్రం ధ్వజయోగం రాజ్యలాభం, ధనిష్ట నక్షత్రం శ్రీవత్సయోగం లక్ష్మీప్రదం కనుక ప్రయాణాలు అనుకూలం. మనం చేసే పూజ, ఆరాధన, జపం భగవంతుడి ప్రీతి పొందడానికే. మన ఆరాధ దైవాన్ని బాల లేదా బాలస్వరూపం అంటే చిన్నపిల్లల్లో ఆరాధిస్తే మనం ఆరాధించే దైవం మనకు మరింత దగ్గర అవుతారని శాస్త్రం. ఉదాహరణకు బాలకృష్ణుడు, బాలదత్తుడు, బాలకుమారుడు లేదా అమ్మవారినైతే బాలా త్రిపుర సుందరిగా ఆరాధించాలని గురువచనము. మిథున తుల ధనుర్రాశి వారు గురు దక్షిణామూర్తి వారిని శనగమాలలు నానబెట్టిన శనగల్ని మాలలా కూర్చి అలంకరించి గురుగాయత్రి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పంచి పఠించడం వలన గోచారంలో గురుబలం లేదు కనుక వీరికి గురుబలం తోడై వృత్తి వ్యాపారాలలో మంచి అభివృద్ధి కనపడుతుంది.